Hi friends, Krupa home అండి. నా పేరు భాను. మాది Krupa dry cleaning and tailoring ఉంది కదా. ఈరోజు షాపులో కాసేపు ముసలమ్మ ముచ్చట్లు. మా కస్టమర్ వచ్చింది. కస్టమర్ తోటి మేము సరదాగా కాసేపు గడిపాము. దాన్ని మేము వీడియో తీసి మీకు పెట్టాము. చూసి ఎలా ఉంది మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like and subscribe. చీరలకి ఏ కలర్ పడుతుంది?
చీర తీనా?
తీయండి.
వెనకాల ఉన్నాయి చీరలు.
అది గ్రీన్.
గ్రీన్ లేదనుకుంటున్నా. అయిపోయినాయా ఉన్నాయా?
ఏంటిది?
బ్లూ ఉన్నాయి కదా.
బ్లూ ఎందుకు? గ్రీన్. ఈ గ్రీన్ కాదు.
మరి అదే అంటున్నాను. లేదు, చూసాను, లేదు.
అయ్యే ఉండాలండి డార్క్ గ్రీన్.
అయిపోయినాయి. మొన్న వేసేసారు కదా. అదో లేదు.
ఒక డజన్ తెచ్చేయడమే. లేదు లేదు, ఇదిగో.
ఉందా?
రాదా?
ఆ గ్రీన్ వేరేమో.
వచ్చేది ఇది.
వేరే వచ్చేసి
ఆహా.
వస్తే
వచ్చేది ఇది. ఇదే వస్తుంది.
సరిపోద్దా?
అది ఇంకా లైట్ ఉంది.
కనపడదు కానీ.
వచ్చేద్ది. ఇంకోటి.
అది ఈ కట్ట.
ఇంకోటి బ్లూ.
ఆ మధ్య ఆ పక్కది, ఆ పక్కది. అదే.
ఇందులో ఉంది.
అదే అనుకుంటున్నాను, దొరుకుతాయా అందులో లేదా?
బ్లూ గోల్స్.
బాగా ఇటు పొడుగు కలర్లో ఉంది అంచు.
కలరా?
ఇది క్వాలిటీ ఇది బాగున్నట్టుంది కదండి క్వాలిటీ దాని మీద.
రెండు ఒకటే.
రెండు ఒకటేనా?
అనుకుంటున్నాను. సరిపోతుంది.
సరిపోతుంది.
పట్టుకెళ్ళిపోతుంది ఇంటికి.
బాబా, 100 కలర్లు తెచ్చినా కానీ ఏదో కలర్ తక్కువే ఉంటుందండి బాబు.
వెయ్యి ఎట్రండి?
ఆ?
వెయ్యి ఎట్రండి? వెయ్యి తెచ్చినా
వెయ్యి
శిరీష షాపులో 1,00,000 కలర్లు ఉన్నాయి, ఆవిడకే తక్కువ వస్తుంది.
వెయ్యి తెచ్చినా లక్ష తెచ్చినా ఏదో ఒకటి తక్కువ వస్తానే ఉంటది.
అదే కదా.
అదే శిరీష షాప్లో 1,00,000 కలర్లు ఉన్నాయి. లైనింగ్లని అవిని అయినా తక్కువే. ఇప్పుడు వెళ్ళాలా లైనింగ్లకి?
దీనికి కూడా ఎమ్మింగ్ వేద్దాం, ఇది థ్రెడ్ వేద్దాం లేండి.
థ్రెడ్ పైపింగా? ఏం థ్రెడ్ పైపింగ్ వేస్తేనే మెడ పట్టి ఉంటుంది.
ఇది ఇందులో ముక్క కట్ చేద్దాం. ఉంచండి అలాగే, నేను తర్వాత చేస్తానులేండి.
అది
కట్ చేసి పట్టుకెళ్ళిపోయి ఇచ్చేస్తాను పీకు, ఇంకెందుకు?
పట్టుకెళ్ళిపోతారా?
మళ్ళీ ఈవిడికి అర్జెంట్ కదా.
మెడకే వేద్దామని థ్రెడ్ పైపింగ్. గోల్స్ పట్టిన బ్లూ.
గోల్స్ పాటు కదా, బ్లూ వస్తుంది.
బ్లూ బాగా బాగా.
వేసేయండి పైపింగ్, పైపింగ్ వేసేయండి, కట్ చేసేయండి.
కుట్టేయండి, కుట్టేసి అవి కూడా పెట్టేసేయండి. చీర బ్లౌజ్ రెండు పెట్టండి వీడియో.
కత్తిరి అక్కడ ఉండిపోయింది ఎలాగ కట్ చేసేయండి.
అయిపోయి
పట్టుకెళ్ళిపోండి అయితే చీరలు.
అయిపోయా.
ఏ దీని పాలు కుట్టద్దా?
అదే ఇంటికి పట్టుకెళ్ళిపోండి అన్న.
ఏమో ఆవిడ గారు అట్టుపోతున్నారు
కాదు, మిమ్మల్ని పట్టుకెళ్ళిపోండి ఇంటికంటున్నాను మరి పీకోకి.
నన్ను ఇంటికి. అదే పీకో కుట్టడానికి పట్టుకెళ్ళిపోమంటున్నారా?
ఇంకొక ముక్క కూడా కట్ చేస్తారు, అది అక్కడే ఉంది మీ దగ్గర.
ఇదిగో ఇక్కడ ఉంది.
ఇది పైపింగ్కి, అది బ్లౌజ్కి.
ఇదిగోండి బ్లౌజ్ పెట్టేసాను.
తెచ్చండి అయితే లైనింగ్లు, ఇంటి పట్టుకెళ్ళిపోతాను నేను.
పట్టుకెళ్ళిపోయి కట్ చేసేస్తే ఇంటికాడ కట్ చేసి పట్టుకొచ్చేస్తే.
తడిపేసి పొద్దున్న అప్పుడు అటుకెళ్ళి ఆరేసేస్తాను, పొద్దున్న కాస్తాను.
ఇప్పుడు వెళ్ళి ఆరేస్తే ఆరిపోతే మార్నింగ్.
పొద్దున్న కాస్తాను.
ఇయ్యండి, ఇచ్చేస్తాను ఇటుకెళ్ళి. ఓకే.